సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
గండికోటలో బాలిక హత్య జరిగి వారం రోజులకు వస్తున్నా కూడా ఇంకా ఈ హత్య ఎవరు చేశారు, దీని వెనుకున్నటువంటి కారకులు ఎవరు అనేటువంటి మిస్టరీ మాత్రం వీడడం లేదు. హత్య చేసింది ప్రియుడా, లేకుంటే అన్ననా, కుటుంబ సభ్యులా, లేక ఇంకెవరైనా మూక ఈ హత్య చేసిందా? ఇలా అన్ని కోణాలలో పోలీసులు విచారణ చేస్తున్నా కూడా ఇప్పటికీ స్టిల్ ఈ కేసుకు సంబంధించినటువంటి ఎలాంటి కంక్లూజన్ కూడా ఇవ్వలేకపోయారు. దీంతో ఘటనా స్థలంలో మరొకసారి క్లూస్ టీమ్ ఫోరెన్సిక్ నిపుణుల విచారణ చేపట్టింది. బాలిక హత్యకు ప్రీ ప్లాన్ గా స్కెచ్ వేశారా అనే కోణంలో పోలీసులు తాజాగా దర్యాప్తు చేస్తున్నారు. ఎలాంటి ఆధారాలు దొరకకుండా, ఎలాంటి క్లూస్ పోలీసులకు దొరకకుండా పక్కా ప్లాన్తో కరడుగట్టిన నేరస్తుల ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఈ హత్యలో ఉందా అనేటువంటి కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక ప్రియుడు, కుటుంబ సభ్యులు కాకుండా బాలిక హత్య కేసులో కొత్త వ్యక్తుల ప్రమేయం పైన పోలీసులు ఆరా తీస్తున్నారు. బాలికను హత్య చేయడానికి గత 3 నెలలుగా రెక్కీ చేసినట్టుగా కూడా అనుమానిస్తున్నారు. గతంలో పలుమార్లు బాలిక తన ప్రియుడితో కలిసి గండికోటకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. పక్కా సమాచారంతో బాలిక ఆమె ప్రియుడిని హత్య చేయడానికి స్కెచ్ వేసినట్లుగా టాక్ వినిపిస్తుంది. అయితే మైనర్ బాలిక హత్యకు 3 రోజుల ముందు ప్రియుడితో ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసినట్టుగా తాజాగా ఒక సమాచారం బయటకు వచ్చింది. ఎక్కడ, ఎప్పుడు, ఎలా కలవాలి అనే దానిపైన ఈ చాటింగ్ జరిగిందా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ఈ చాటింగ్ను కుటుంబ సభ్యులు పసిగట్టారా, పక్కా సమాచారంతోనే ఈ హత్య జరిగిందా అన్న కోణంలో సమగ్రంగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. సీసీ కెమెరాల నిఘాలలో పడతామా అనేటువంటి ఉద్దేశంతో మెయిన్ మార్గంలో కాకుండా డొంక మార్గంలో గండికోటలోకి ప్రవేశించారా, ఎవరికీ కనిపించకుండా వైష్ణవిని హత్య చేసి ఆ ముళ్ళ పొదల నుంచే బయటికి వెళ్ళిపోయారా అడవుల నుంచి అనేటువంటి ఒక కొత్త ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. అందుకే ఇంతవరకు సీసీ కెమెరాలలో కొత్త వ్యక్తుల జాడ ఎక్కడ కూడా కనిపించట్లేదు. సో ఈ కోణంలో కూడా తాజాగా పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు హత్య చోటు చేసుకున్న రోజు 250 వాహనాలు వచ్చాయని వారి వివరాలు కూడా సేకరిస్తున్నారు. హత్య చోటు చేసుకున్న ప్రాంతాన్ని క్లూస్ టీమ్, ఫోరెన్సిక్ నిపుణులు శనివారం మరోసారి సందర్శించారు. అక్కడున్నటువంటి సీసీటీవీ దృశ్యాలను క్షుణ్ణంగా పరిశీలించారు. విద్యార్థిని సోదరుడు గండికోటకు వెళ్లి 25 నిమిషాల పాటు ఉన్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. ఆ సమయంలో అతను అక్కడ ఏం చేశాడు, కేవలం చెల్లి కోసం వెతికాడా, లేకుంటే 25 నిమిషాలలో ఎక్కడెక్కడ తిరిగాడు? నిజంగానే అతను తన చెల్లిని చంపలేదు అని చెప్తున్నటువంటి విషయంలో వాస్తవం ఉందా? వాస్తవం ఉంటే అతను ఆ 25 నిమిషాలు ఏ ప్రాంతాల్లో తిరిగాడు, ఎక్కడెక్కడ ఎంతసేపు టైం కేటాయించాడు, వీటి వివరాలన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు ఆరా తీస్తున్నారు. సో ఆ రోజు వచ్చినటువంటి పర్యాటకులలో అల్లరి మూకలు, గంజాయి మూటాలు, రౌడీ షీటర్లు ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇక అల్లరి మూకలపైనే పోలీసులు తాజాగా ఎక్కువ ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. విద్యార్థిని ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి లంచ్ బాక్స్ అలాగే ఉందంటే దుండగులు మధ్యాహ్నం 1 గంటలోపే ఆమెను హతమార్చి ఉంటారనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రంగనాయక స్వామి ఆలయ ముఖద్వారం వద్ద కళాశాల బ్యాగు సమీపంలో చున్ని, గుడి వెనకాల వైపు ముళ్ళ పొదల్లో మృతదేహం పోలీసులకు లభ్యమైంది. అంటే గుడి ముందే అమ్మాయిని గుర్తించి కొంతమంది వ్యక్తులు అక్కడి నుంచి బలవంతంగా ఆమెను గుడి వెనుకలో ఉన్నటువంటి ముళ్ళ పొదల్లోకి లాక్కు వెళ్లారు అనేటువంటి విషయం స్పష్టంగా కనపడుతుంది. సో అమ్మాయికి కిరాయి అంతకులు అల్లరి ముక్కలతో దారుణంగా ఎవరైనా ఆరా తీస్తున్నారు, హత్య చేశారు అనేటువంటి వివరాలకు సంబంధించి ఈ క్రమంలోనే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ప్రాంతాలలోని గంజాయి ముఠాల వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఇక గండికోట సమీపంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలలో ఇతరుల ఆనవాలు లభ్యం కాలేదు కాబట్టి ప్రొద్దుటూరు కానీ జమ్మలమడుగు, ఇంకా గండికోటకు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మండల కేంద్రాలు కానీ ఆ సిటీ ప్రాంతాలలో కూడా సీసీ కెమెరాలను ఇప్పుడు జల్లెడ పడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ చాకచక్యంగా ఈ సీసీ కెమెరాల నుంచి తప్పించుకోవడానికి ఇతర మార్గాలను అన్వేషించి గండికోటలోకి ఒకవేళ నిందితులు ప్రవేశిస్తే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ప్రొద్దుటూరు కానీ జమ్మలమడుగు కానీ ఆ మండల ప్రాంతాలకి అయితే వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ అనుమానితంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా దొరుకుతారా అనేటువంటి అంశాన్ని కూడా పోలీసులు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఏదేమైనా కూడా వారం రోజులు గడుస్తుంది, వైష్ణవి హత్యకు సంబంధించి ఎలాంటి కంక్లూజన్ కూడా పోలీసులు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇది కుటుంబ సభ్యుల హత్యేనా, లేకుంటే లవరే చేసి ఈ నాటకం ఆడుతున్నారా, లేకుంటే మూడో వ్యక్తులు అనుకున్నట్టుగానే ఎవరో అన్నోన్ పర్సన్స్ గంజాయి మూట లాంటి వ్యక్తులు దారుణంగా హత్య చేసి చంపేశారా అనేటువంటి వివరాలు ఇంకా బయటకు రావాల్సిన అవసరమైతే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా చర్చ కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సంచలనంగా మారింది. ఇన్ని రోజులైనా కూడా ఇంకా మిస్టరీగానే ఎందుకు మారింది? పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నా కూడా, ప్రత్యేక బృందాలు విచారణ చేస్తున్నా కూడా ఎందుకు ఇంకా తాత్సారం జరుగుతుందనేటువంటి కోణం కూడా ఇప్పుడు ప్రశ్నార్థకరంగా మారింది. అయితే నిజంగానే చాలా స్పెషలిస్టులు ఈ మర్డర్లో పాల్గొన్నారా, అందుకే పోలీసులకు ఇంత లేట్ అవుతుందా ఆధారాలు సేకరించడానికి అనేటువంటి ప్రశ్న కూడా ఇప్పుడు కనపడుతుంది. చూడాలి, ఇంకా ఈ కేసుకు సంబంధించి తాజాగా కొత్త కోణంలో పోలీసులు ముందుకు వెళ్తున్నారు కాబట్టి చాటింగ్లో వచ్చినటువంటి కొన్ని అంశాల ద్వారాగా సో ఎప్పటి వరకు దీనికి సంబంధించిన సొల్యూషన్ ఇస్తారనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.